హలో అన్న.
హలో అన్న, నమస్కారం.
నమస్తే. ఏం పేరు అన్న?
శివకుమార్ అన్న నా పేరు.
శివకుమార్. ఓకే అన్న, అంటే మీ చిన్నతనంలో జరుపుకునే రాఖీ పండక్కి ఇప్పుడు జరుపుకుంటున్న రాఖీ పండక్కి మీకు ఏమనిపిస్తుంది?
ఏమంటే అన్న, ప్రేమానుబంధాలు తక్కువైపోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే Rakhi Purnima వస్తే కమర్షియల్ Rakhi Purnima అయిపోయింది. అక్కకి ఎట్లుందంటే అన్న ఐదు వందలు పెడితేనే ఇంటికి వస్తా అనే సబులు ఉన్నది. అప్పట్లో ఎట్లుండే అంటే అన్న ఎంత దూరం ఉన్నా, ఒక వంద కిలోమీటర్ల దూరం ఉన్నా అన్న కోసం అక్క చెల్లె అనేటోళ్ళు ట్రావెల్ చేసి మరి ప్రేమ మా అన్న అనేది ఎంత గొడవలు ఉన్నా Rakhi Purnima రోజు మాత్రం కలిసిమెలిసి ఉంటుండే. ఇప్పుడు అది కనిపిస్తలే. అన్నతోటి కొట్లాడినామా కమర్షియల్ పోస్ట్ అయి పోస్ట్ చేసేస్తారు. అన్నతోటి మాట్లాడతలేముగా పోస్ట్లో పంపించేసిన నేను, నేనైతే రా వస్తలేను అని చెప్పి అన్నతోటి అనడం జరుగుతుంది ఇప్పుడు.
అంటే దానికి కారణాలు ఏమై ఉంటాయి అన్న?
ఈగోస్ అన్న, ఈగోస్. ప్రతి మనిషికి ఈగో పెరిగిపోయింది. పైసలు ఇస్తేనే వస్తా అనే మాటకు వచ్చింది. ఆస్తి తగాదాల వల్ల అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి అందరికీ అదే ఉంది.
ఓకే, అదే అంటే ఆ, పెళ్ళి అయిన తర్వాత బంధాలు చేంజ్ అవుతున్నాయి అని అంటారా?
అందరికి చేంజ్ అవుతాయి కదన్న బంధాలు. బట్ ఏంటంటే అక్క చెల్లి అక్క అన్న మధ్యలో ఉండే బంధం అనేది అది అపురూపమైన బంధం అది.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసేసరికి ఆ అపురూపమైన అనుబంధం అక్క అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ కనిపిస్తలేదు కొంచెం.
ఓకే అన్న, మీకు సిస్టర్స్ ఉన్నారా అన్న?
నాకు సిస్టర్స్ లేరన్న, అందుకే నాకు ఈ Raksha Bandhan అంటే ఇష్టం.